నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి? దేవునికి మాదిరికరమైన జీవితం జీవించినట్లయితే ఆయన యందు మనము ధన్యులంగా నిలవగలుగుతామండి. కాబట్టి ప్రభు మాటకు లోబడి ఆయన ఆజ్ఞానుసారంగా జీవించడం వారముగా ఉండాలని ప్రార్థించుకుందామండి. వాక్యం చూసుకుందామండి. కీర్తనల గ్రంథం 144వ అధ్యాయం 15వ వచనం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. మనుష్యుడు తన శరీరాన్ని పెంచి పోషించి సుఖపెట్టే విషయంలో చాలా శ్రద్ధ కనపరుస్తుంటాడు. చనిపోయే వరకు అందంగా కనబడాలని ఎన్నో మెరుగులు దిద్దుకుంటారు. ఖరీదైన వస్త్రధారణ కలిగిన వారిగా ఉంటారు. కానీ ఆత్మ శరీరంలో ఉన్నంత వరకే కదా శరీరానికి ఈ హంగు ఆర్భాటం. దేవునికి లోబడిన మనస్తత్వం కలిగిన వారు లోకానుసారంగా ఎన్ని కలిగి ఉన్నా అవన్నీ వ్యర్థమే కదా. ఈ రోజుల్లో చాలామందికి వినోదం ఒక వ్యసనంలా తయారైంది. టీవీ, సినిమాలు, సెల్ ఫోన్లో గేమ్స్ ఆడటం లాంటి మాయలలో మన హృదయం చిక్కుపడిపోతుంది. వాటి నుంచి బయటికి రాలేకపోతుంది. వాక్యము ద్వారా మాత్రమే మనల్ని మనం శుద్ధి చేసుకోగలుగుతాము. కాబట్టి ఎప్పటికప్పుడు మనల్ని, మన హృదయాల్ని శుద్ధి చేసుకోగలిగితే దేవుని యందు యథార్థత కలిగి జీవించగలుగుతాము. తన వాక్కు ద్వారా కలగజేసిన ఈ సృష్టిపైనే దేవుడు ఎంతో ప్రేమను కలిగి ఉండగా తన స్వహస్తాలతో తన పోలిక చొప్పున మనలను చేసుకున్న దేవుడు మన పట్ల ఇంకెంత ప్రేమ చూపుతాడో కదా. దేవుడే అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను అని అంటున్నారు. ఆయన మనలను అంతలా ప్రేమిస్తున్నారు. కాబట్టి మనమును తిరిగి ఆయనను ఇంకెంతలా ప్రేమించాలి అనేది ఆలోచన కలిగిన వారముగా ఉండాలి. ఒక యవ్వనస్తుడు ఒక వృద్ధ భక్తుని వద్దకు వెళ్ళి తన కోసం ప్రార్థించమని అడిగాడు. నాలో అసహనం బాగా పెరిగిపోతుంది, నేను మరింత సహనం కలిగి ఉండేలా నా కోసం మీరు ప్రార్థన చేస్తారా అని ఆ యవ్వనస్తుడు ఆ వృద్ధుడిని అడిగాడు. ఆ వృద్ధుడు అంగీకరించాడు. ఇద్దరూ మోకరించగా ఆయన ప్రార్థన మొదలుపెట్టాడు. ప్రభువా, ఈ యవ్వనస్తుడి జీవితంలోకి పొద్దున్నే శ్రమలను పంపించు, మధ్యాహ్నం కూడా శ్రమలు పంపించు అని ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉండగా ఆ యువకుడు ఆ వృద్ధుడిని తట్టి, కాదు కాదు, శ్రమలు కాదు, సహనం అని గుర్తు చేశాడు. అయితే ఆ వృద్ధుడు కూడా చెప్పాడు, శ్రమలోనే సహనం అలవడుతుంది. సహనం అంటే ఏమిటో నీకు తెలియాలంటే నీకు శ్రమలు కావాలి. నీకు విజయం ఏమిటో తెలియాలంటే పోరాటం ఉండాలి. జీవితంలో ఒక్కసారి కూడా పోరాటం అంటే ఏమిటో తెలియకుండా విజయం పొందాలనుకోవడం హాస్యాస్పదమే అవుతుంది అని వివరించి చెప్పాడు ఆ వృద్ధుడు. నీవు యేసుక్రీస్తుతో పాటు నిలబడేందుకు సిద్ధంగా ఉండాలి. ఆయనను బలపరచువాని యందు ఆయన సమస్తమును చేయగలవారై ఉంటారు.
అంతేకాదు, ఏ సమయమైనా ఏ స్థితికైనా యేసు చాలు అన్నవారు తృప్తి గలవారు అవుతారు. క్రీస్తు మనకు తోడుంటే ఈ లోకంలో ఏది మనకు అక్కరలేదు. దేనిని గురించి చింతించవలసిన అవసరం ఉండదు. కారణం, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకు తలంపులకు ఉంటుంది కాబట్టి. భక్తుడు పౌలు క్రీస్తును పూర్తిగా తెలుసుకున్న తర్వాత నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకుని ఉన్నాను అని ఫిలిప్పీలకు ఆనాడు తెలియచేశాడు. ఇది నిజమైన భక్తి. దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నానని, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అన్న నమ్మకము ధైర్యము కలిగి ఉండటమే తృప్తి అని చక్కగా స్పష్టంగా తెలియచేస్తున్నారు కదా. ఇలాంటి వారు కలిమిలో ఉప్పొంగరు, లేమిలో దిగులు చెందరు. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదండి. నిన్ను ఏమాత్రం ఆయన విడువడు, ఎడబాయడు. ఆయనే చెప్తున్నారు కదా, నీతో కూడా వచ్చేవాడు యెహోవాయే. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారముగా, ఆయన యొక్క మార్గముల్లో నడిచెడి వారముగా, ఆయనను కలిగి జీవించెడి వారముగా ఉన్నట్లయితే మనము ఆయన నామంలో ధన్యత్వం కలిగి జీవించెడి వారముగా ఉంటామండి. ఆ విధమైన జీవన విధానం కలిగి నడుచుకునే వారముగా మనముందుముగాక. ఆమెన్. హల్లెలూయా.